హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. PRAJA SEVA TELUGU ఛానల్కి స్వాగతం. ఇక్కడ తెలంగాణలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి పథకం mahalakshmi scheme. ఈ స్కీమ్లో భాగంగా ప్రతి మహిళకి 2500 రూపాయలని ఇస్తాము అని చెప్పేసి ఆనాటి పిసిసి పెద్దలు రేవంత్ రెడ్డి గారైతే ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా హామీనైతే ఇవ్వడం జరిగింది. ఈ పథకాన్ని వర్తింపచేయాలి అని చెప్పేసి ఇప్పుడైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. ఈ యొక్క సర్పంచ్ ఎన్నికల కంటే ముందే ఈ పథకాన్ని వర్తింపచేస్తే సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలలో లబ్ధి పొందుతాము అనేటటువంటి అంశాన్ని వీరైతే పరిగణించడం జరుగుతుంది. అయితే ఈ యొక్క మహాలక్ష్మి స్కీమ్కి సంబంధించినటువంటి అర్హతలు అనేటివి రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఆ యొక్క అర్హతలు ఏమేమి ఉండాలి అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ని నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. ఇక్కడ ఒక రూమర్ కూడా స్ప్రెడ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ 2500 రూపాయలు అనేది వస్తాయి, మిగతా వారికి వచ్చేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది తీసుకోండి అని చెప్పేసి చెప్తున్నారు. అది నిజమా అబద్ధమా అని చెప్పేసి కూడా చాలామంది అయితే మనకి కామెంట్ రూపంలో అడగడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి క్లారిటీ కూడా నేనైతే మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. ఇక మనం వీడియో టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా మీ వరకు ఎప్పటికప్పుడు రావడం జరుగుతుంది. ఇక మనం వీడియో టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఈ యొక్క మహాలక్ష్మి స్కీమ్ని అయితే ఇస్తాము అని చెప్పేసి చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇందులో 3 స్కీమ్స్ అయితే ఉన్నాయి. ఒకటి గ్యాస్ సిలిండర్ని 500 రూపాయలకి ఇవ్వడం, ఈ యొక్క పథకాన్ని నెరవేర్చారు. అదేవిధంగా ఆర్టీసీ ఫ్రీ మహిళలకి ఇవ్వడము, దీన్ని కూడా నెరవేర్చడం అయితే జరిగింది. ఇక మూడవది ప్రతి మహిళకి 2500 రూపాయలు ఇస్తాము అని చెప్పేసి చెప్పినటువంటి ఈ పథకం. ఈ పథకాన్ని అయితే ఇప్పుడు నెరవేర్చడానికి సిద్ధం కావడం జరిగింది. దానికి సంబంధించి అర్హతలు మనం ఒకసారి చూసుకున్నట్టయితే మహాలక్ష్మి పథకానికి సంబంధించిన అర్హతలు ముఖ్యంగా మహిళలు తెలంగాణ రాష్ట్ర నివాసితులై ఉండాలి. మీరు తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే నివసిస్తూ ఉండాలి. రేషన్ కార్డు కలిగిన వారు మాత్రమే అర్హులు. రేషన్ కార్డు కలిగి ఉంటేనే అర్హులవుతారు. అది కూడా తెల్ల రేషన్ కార్డు మాత్రమే ఉండాలి. కుటుంబంలో ఒకరికి మాత్రమే అవకాశం. కుటుంబంలో ఇద్దరు మహిళలు ఉంటే ఇద్దరికి వచ్చేటటువంటి అవకాశం లేదు, ఒకరికి మాత్రమే వస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నవారు, ట్యాక్స్ కడుతున్నవారు ఈ పథకానికి సంబంధించి అనర్హులుగా ఉంటారు. కుటుంబ సంవత్సర ఆదాయము గ్రామీణ ప్రాంతాలలో 1,50,000 లోపు ఉండాలి. పట్టణ ప్రాంతాలలో 2 లక్షల లోపు మాత్రమే ఉండాలి. అంతకన్నా ఎక్కువ ఉంటే ఈ యొక్క పథకానికి మీరైతే అర్హులుగా ఉండరు. కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఒకసారి చూసుకున్నట్టయితే ఆధార్ కార్డు అనేది మహిళది ఉండాలి, రేషన్ కార్డు అనేది కుటుంబంది ఉండాలి, తెల్ల రేషన్ కార్డు, బ్యాంక్ ఖాతా వివరాలు. ఇక్కడ పోస్ట్ ఆఫీస్ ఖాతా ఉంటేనే డబ్బులు అని చెప్పేసి రూమర్ అయితే స్ప్రెడ్ అవుతుంది. అది పూర్తిగా అవాస్తవం. ఇది కేవలం ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎవరో ఒకరు సృష్టించినట్టు వార్త. ఇందులో ఎలాంటి వాస్తవం అయితే లేదు. మీకు ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా పర్లేదు, post office, state bank, Andhra bank, union bank, ఎలాంటి అకౌంట్ ఉన్నా కూడా పర్లేదు, మీకైతే ఈ డబ్బులు అయితే వస్తాయి. ఇక నెక్స్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది కూడా మీరు పెట్టవలసి ఉంటుంది. భర్త యొక్క ఆధార్ కార్డు పెట్టాలి, నివాస ధృవీకరణ పత్రాలు కూడా పెట్టాలి, అదేవిధంగా గ్యాస్ కనెక్షన్ పత్రం. ఈ విధంగా ఈ డాక్యుమెంట్స్ అయితే మీ దగ్గర ఉండాలి. ఇంకా అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఓపెన్ కాలేదు. సో ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఓపెన్ అవ్వగానే నేను మీకు మరొక వీడియో అనేది ఇదే విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీ వరకు రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈ రోజు యూస్ఫుల్ టాపిక్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.